హాయ్ అందరికీ, welcome to my channel. చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ మొత్తం కలిసి టెంపుల్కి వెళ్తున్నాం. టెంపుల్కి వెళ్ళే దారిలో ఇలా ఒక పెద్ద నది కనపడింది. ఈ నది వచ్చేసి తుంగభద్ర నది. ఇది కర్నూలులో ఉంటుంది. కర్నూలు నుంచి సింగోటం వెళ్ళడానికి మినిమం 3 అవర్స్ 4 అవర్స్ పడుతుంది సింగోటం వెళ్ళటానికి. ఇలా వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో చెరువులు, అప్పుడెప్పుడో చూశాను పల్లెటూరులో ఆవులు, మళ్ళీ చూస్తున్నాను. సిటీలో ఆవులు కనపడడం చాలా రేర్ అయిపోయాయి. చూడండి అక్కడక్కడ చెరువులు, నదులు. ఇంకా టెంపుల్ ఇది. టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. చూడండి భక్తులు ఎంతమంది ఉన్నారో. దర్శనం వెళ్ళడానికి మినిమం 2 అవర్స్ పట్టేలా ఉంది. అంత లోపల గుడి మొత్తం చూసేద్దాం. చుట్టూ ఇలా గుడి నుంచి ఇలా స్టెప్స్ ఉన్నాయి. ఇలా స్టెప్స్ నుంచి కిందికి వెళ్తే అక్కడ వాటర్ ఉంది. అక్కడ మనం కావాలంటే స్నానం కూడా చేయొచ్చు. ఈ టెంపుల్ వచ్చేసి సింగోటం తెలంగాణలో ఉంటుంది. కర్నూలు నుంచి 3.5-4 అవర్స్ పడుతుంది మినిమం సింగోటంకి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఈ వాటర్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో నేను తర్వాత చూపిస్తాను. ఆ వాటర్ ఏమంత లోతుగా లేదు, వెళ్ళి ఎవరైనా స్నానం చేయొచ్చు. ఎంజాయ్ చేస్తున్నారు చూడండి చాలామంది. ఇలా వెళ్ళాలి. ఇక్కడ వాటర్ వస్తుంది చూడండి, ఇక్కడ నుంచి వాటర్. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాటర్లో. ఇక్కడ వాటర్ దగ్గరకు వచ్చాక మాకు తెలిసిన వాళ్ళు కూడా రిలేటివ్స్ వచ్చారు. మేము సడన్గా వచ్చాం, వాళ్ళు కూడా మాకు తెలియకుండా సడన్గా వచ్చారు. అనుకోకుండా కలిసాము అందరం. ఇంకా తెలిసిందే కదా, ఇంకా అందరు కలిస్తే ఇంకా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. వాటర్ కూడా చాలా బాగుంది, లోతు ఎక్కువ ఏం లేదు, ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి భక్తులు ఎంతమంది ఉన్నారు పైన దర్శనానికి. అంత లోపల మా వాళ్ళు వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. మినిమం వెళ్దాం రండి అంటే రానే రాకున్నారు, వాటర్లో ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. 5 minutes 5 minutes అని 2 అవర్స్ చేస్తున్నారు చూడండి. ఇంకా ఇంకా ఎంతసేపు ఎంజాయ్ చేస్తారో చూడాలి. ఫైనలీ మా అమ్మ కూడా వాటర్లోకి వచ్చేసింది. ఇక్కడ వాటర్ వింటర్ కదా అని చల్లగా ఏమీ లేవు, చాలా వెచ్చగా ఉన్నాయి నీళ్ళు. చూడండి చిన్న పిల్లలు కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ సంక్రాంతికి బాగా వస్తారు భక్తులు. సంక్రాంతి ఈ వారం రోజులు 10వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఇక్కడ సంక్రాంతి బాగా చేస్తారు ఈ టెంపుల్లో. ఈ సింగోటంకి చాలామంది భక్తులు వస్తారు ఈ 10 డేస్లో.
దర్శనం చేసుకోవడానికి మినిమం 5 అవర్స్ కూడా పట్టొచ్చు. ఇంకా ఎల్లుండి అయితే తేరు లాగుతారు, ఇంకా ఎక్కువ మంది ఉంటారు భక్తులు. ఇంకా ఫైనల్లీ మా బ్రదర్ కూడా వచ్చారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాటర్లో. అక్కడ అంతమంది బాగా ఎంజాయ్ చేస్తుంటే నేను వెళ్దాం అనుకున్నా, కానీ నాకు వాటర్ చూసి భయం వేసి నేను దూరం వచ్చేసాను. ఇక్కడ చుట్టూ వాటర్ చూడండి, ఇది చెరువు. వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా, ఎవరు మునగకుండా ఇలా కొత్తగా కట్టారు ఇదంతా. వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా సరదాగా ఎంతసేపు అయినా ఎంజాయ్ చేయొచ్చు. దీనికి టైం లిమిట్ ఏం లేదు. కొన్ని చోట్ల వెళ్తే ఎంజాయ్ చేయడానికే టైం ఉంటుంది, పలానా టైం వరకు అని. ఇక్కడ ఏమీ లేదు, ఎంజాయ్ చేయొచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు. ఇలా వాటర్ వస్తూనే ఉంటాయి అవి 24/7. ఇంకా స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు స్విమ్మింగ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ ఫ్యామిలీస్తో. ఈ బుడ్డది ముందు భయపడింది, కానీ వాళ్ళ నాన్నని చూసి చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. మా వాళ్ళు చూడండి వాటర్లో ఇంకా సెల్ఫీల మీద సెల్ఫీలు, వీడియోస్ మీద వీడియోస్ ఇంకా తీస్తూనే ఉండాలి. కానీ కెమెరా కూడా ఫుల్ అయిపోతుంది, అన్ని స్టిల్స్ ఇస్తున్నారు మా వాళ్ళు. ఇంకా రాండి వెళ్దామంటే ఇంకా 5 మినిట్స్, ఇంకా 5 మినిట్స్ అని 2-3 అవర్స్ ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. నా పాటికేదో నేను దూరం నుంచి ఈ వాటర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను, ఫొటోస్ దిగుతూ ఉన్నాను. ఒక చిన్న పిల్లోడు వచ్చి వాటర్లో వెళ్ళడానికి ట్రై చేశాడు. జస్ట్ మిస్ వాటర్లో పడేదాన్ని. ఆ బాబుకు స్విమ్మింగ్ వచ్చంట, నాకేమో రాదు. ఏమన్నా అందామంటే చిన్న పిల్లోడు, ఏమనలేకపోయాను. ఇక్కడ చుట్టూ వాటర్, అక్కడ వెళ్ళడానికి ఎవరికి వీల్లేదు. అక్కడ లోతుగా ఉందని చెప్పేసి ఇలా కొత్తగా కట్టారు మొత్తం, వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా. ఇది టెంపుల్ చూడండి, భక్తులు ఎంతమంది దర్శనానికి వచ్చారో. క్యూ తగ్గింది, ఇంకా వెళ్దాం రండి అంటే ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళకి. ఇంకా టైం సరిపోలేదు. ఇంకా వాటర్లో ఈ రోజంతా ఇలాగే ఉండేలా ఉన్నారు వీళ్ళంతా.
ఇంకా రాండి వెళ్దామంటే చూడండి మా బ్రదర్ ఎంత బాగా ఫొటోస్కి వీడియోస్కి స్టిల్స్ ఇస్తూనే ఉన్నాడు. ఇంకా రానే రావడం లేదు వాటర్లోంచి బయటికి మాత్రం. ఈ బుడ్డది వాళ్ళ డాడీ సపోర్ట్ ఉందని చెప్పి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. వాటర్లో ఎంజాయ్ చేయాలన్న వాళ్ళు ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. ఇంకా దర్శనం చేసుకుందాం రండి అంటే ఇంకా వీళ్ళు రావట్లేదు. సరే మీరు ఎంజాయ్ చేయండి, మేము దర్శనానికి వెళ్తామని చెప్పేసి నేను మా మమ్మీ మా బ్రదర్ వెళ్ళాము. ఇలా మెట్లు ఎక్కిపోవాలి. ఇక్కడ శివుని టెంపుల్ ఉంది, శివుని టెంపుల్, వినాయకుని టెంపుల్. ఇక్కడ నుంచి వెళ్ళాలి ఇంకా మెయిన్ టెంపుల్కి. ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి పైకి. చూడండి చుట్టూ వ్యూ చాలా బాగుంది. చుట్టూ వాటర్, ఎటు చూసినా వాటర్ వాటర్ కనిపిస్తుంది. ఇంకా మా వాళ్ళు చూడండి ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు, రమ్మంటే రావడం లేదు. సరే మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పేసి మేము టెంపుల్లోకి వెళ్ళాము. ఇది టెంపుల్, మెయిన్ టెంపుల్. లోపల నరసింహస్వామి ఉంటారు. టెంపుల్లో దేవుని వీడియో తీయకూడదు కాబట్టి నేను గుడి లోపల ఒకటే వీడియో తీస్తున్నాను.
ఇది గజస్తంభం. మామూలుగా గజస్తంభాన్ని ఓపెన్ చేయరు మిగతా టైంలో. ఇవాళ సంక్రాంతి కాబట్టి అందరు భక్తులు వస్తారు దర్శించుకోవాలని చెప్పి దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వినాయకుని టెంపుల్, నవగ్రహాలు, ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇంకా అక్కడ అన్ని దర్శించుకున్నాం దేవుళ్ళని. చూడండి భక్తులు ఎంతమంది వస్తున్నారో. ఈ టెంపుల్కి మెయిన్గా వస్తారు సంక్రాంతి టైంలో. ఈ 10 డేస్లో దర్శనం దొరకాలంటే దేవుడికి చాలా కష్టం. అంతమంది భక్తులు వస్తారు. కొంతమంది నైవేద్యాలు కూడా పెడుతుంటారు అక్కడే వండి దేవునికి. ఇక్కడ 3 రోజులు రాత్రిపూట కూడా జాగరణ జరుగుతూనే ఉంటుంది. ఇంకా దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఇంత టెంపుల్కి వచ్చిన తర్వాత ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకోకుండా ఉంటామా, అది అడగకూడదు. ఇంకా మామూలే ఆ టెంపుల్ దగ్గర ఒక 4 వీడియోస్ ఒక స్టిల్స్ తీసుకొని ఇంకా బయలుదేరాము. కొన్ని ఫొటోస్ తీసుకొని ఫ్యామిలీ మొత్తం మెమరబుల్గా. ఇక్కడ కూడా నరసింహస్వామి టెంపుల్. చుట్టూ ఊరు ఇది, ఎటు చూసినా కొండలే కనిపిస్తున్నాయి. ఇంకా అక్కడి నుంచి దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాం. ఇప్పుడు దేవుని దర్శనం అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి దర్శనం. ఇప్పుడు జాతర కదా, అన్ని షాప్స్ పెట్టారు. ఇట్లా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, ఫుడ్ సంబంధించినవన్నీ, రకరకాల పిల్లల బొమ్మలు. భక్తులు అయితే వస్తూనే ఉన్నారు. ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ నుంచి అమ్మవారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలి. దానికి కూడా ఒక స్టోరీ ఉంది. అమ్మవారు ఎందుకు కొండ మీద ఉన్నారంటే దేవుని మీద అలిగి అక్కడ అమ్మవారు కొండెక్కి కూర్చున్నారు. అక్కడ కూడా మేము దర్శనం చేసుకోవాలి అమ్మవారిది. అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే వెహికల్లో అయినా వెళ్ళొచ్చు, ఇలా నడిచైనా వెళ్ళొచ్చు, చాలా దగ్గర. ఇలా వెళ్తూ ఉంటే మధ్యలో షాప్స్ కనిపించాయి. ఇంకా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. రేపు ఇక్కడ తేరు లాగుతారు. దేవునికి వడిబియ్యం కట్టి ఆ వడిబియ్యంని తేరుని మొత్తం అమ్మవారి వరకు తీసుకువెళ్తారు. పైకి వెళ్ళడానికి, అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి మెట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు జాతర కాబట్టి పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అన్నీ పెట్టారు. అక్కడ ఏంటి అనుకుంటున్నారా? అక్కడ ఒక నది ఉంది, చూపిస్తాను, కొద్దిగా దగ్గరికి వెళ్దాం. ఆ చుట్టూ మొత్తం నది. ఇందాక మనకు వాటర్ వచ్చాయి కదా, అక్కడ అందరు బాగా ఎంజాయ్ చేశారు కదా, ఆ వాటర్ ఇక్కడ నుంచి వస్తున్నాయి చూడండి. ఇది పెద్ద చెరువు. ఈ వాటర్ అక్కడ వస్తాయి మనకు. రేపటి నుంచి ఇక్కడ పడవలు కూడా ఉంటాయి. పడవలు రైడింగ్ కూడా జరుగుతూ ఉంటుంది అక్కడ చెరువులో. ఎంజాయ్ చేయాల్సిన వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా పెడుతూ ఉన్నారు. మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి దేవుని దగ్గర నుంచి అమ్మవారి దగ్గర దర్శించుకోవడానికి ఇంకా వెళ్తూ ఉన్నాం. అక్కడ ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, కొద్దిగా ముందుకు వెళ్దాం. ఇంకా అక్కడ మనకు ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు మనం నడుచుకుంటూ వెళ్ళాలి. కావాలంటే మన దగ్గర వెహికల్ ఉన్న వెహికల్లో కూడా వెళ్ళొచ్చు. అమ్మవారి దగ్గరికి స్టెప్స్ ఉన్నాయి, వెహికల్లో అయినా వెళ్ళొచ్చు, మనం ఎలా అయినా వెళ్ళొచ్చు. కొండ మీద కనిపిస్తుంది కదా అమ్మవారు, అక్కడ వెళ్ళాలి టెంపుల్. అక్కడ దేవుని మీద అలిగి అమ్మవారు పైనకి కూర్చున్నారు. ఏమి ఎక్కువ దూరం ఏం లేదు, చాలా తక్కువే ఉంటుంది డిస్టెన్స్. ఎందుకంటే మధ్యలో షాప్స్ పన్నాయి కాబట్టి మనం ఎంజాయ్ చేసుకుంటూ అన్నీ చూసుకుంటూ రావచ్చు. మిగతా టైంలో షాప్స్ ఉండవు, ఇప్పుడు కాబట్టి మనకు అన్ని షాప్స్ పెట్టారు, తేరు కాబట్టి. ఇక్కడ చాలా మార్పులు జరిగాయి టెంపుల్లో అన్నీ కూడా. రోడ్లు కూడా బాగా చేశారు, ఫస్ట్లో ఉన్నంత లేవు, ఇప్పుడు చాలా బాగున్నాయి. వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా అందరూ ఇలా మెట్లెక్కి వెళ్ళాలి. ఒకవేళ వెహికల్ ఉంటే వెహికల్లో కూడా వెళ్ళొచ్చు. నేను మెట్లు ఎక్కుదామని చెప్పేసి మెట్లు ఎక్కాను అమ్మవారి దగ్గరికి. ఇంకా ఇక్కడ 2 డేస్లో షిప్స్ కూడా ఉంటాయి. షిప్ రైడింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు. స్టెప్స్ దండిగా ఉన్నాయి అనుకోకండి, మినిమం ఒక 50-60 ఉంటాయి స్టెప్స్ అంతే. ఇంకా స్టెప్స్ ఎక్కేసి అమ్మవారి దగ్గరికి వచ్చేసాం. ఇది అమ్మవారి టెంపుల్. అమ్మవారు చుట్టూ వ్యూ చూడండి ఎంత బాగుందో. వచ్చిన వాళ్ళకి వ్యూ పాయింట్ అనుకోవచ్చు, అంత బాగుంది. ఇక్కడ షూటింగ్స్ కూడా జరుగుతాయి, అంత బాగుంటుంది వ్యూ ఇది. ఇక్కడ వచ్చిన భక్తులు ఫొటోస్, వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దిగడానికి ఇక్కడ వ్యూ పాయింట్ కట్టారు. చాలా బాగుంది వ్యూ చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది. మనం ముందు దర్శించుకున్నాం కదా దేవుణ్ణి, ఇక్కడ నరసింహస్వామిని దర్శించుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారి టెంపుల్ చూడండి. ఇలా పైకి రావాలి. ఇంకా దర్శించుకొని కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పార్క్ కూడా ఉంది. వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చొని సరదాగా ఫ్యామిలీ మెంబర్స్తో మనం తెచ్చుకున్న ఫుడ్ని కూడా తినొచ్చు, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు చూడండి. ఇంకా దేవుణ్ణి దర్శించుకొని ఇంకా కిందికి వస్తున్నాం మేము అమ్మవారిని దర్శించుకొని.
అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఈవినింగ్ ఇలా తేరు రావుతారు చూడండి దేవునికి. ఈ తేరుని అమ్మవారి దగ్గరికి తీసుకొని వెళ్తారు. ఆ తేరుని ఇంతమంది భక్తులు ఉన్నారో చూడండి. అసలు బయటికి రావడానికి మినిమం 2 అవర్స్ 3 అవర్స్ పట్టింది. బయటకు వచ్చిన తర్వాత ఇంకా మేము బయలుదేరాము. దేవుని దర్శనం అయిపోయింది కదా, చాలా బాగా జరిగింది దేవుని దర్శనం, ఇబ్బంది లేకుండా. ఇంకా మేము తిరిగి వెళ్ళేటానికి చూడండి ఈవినింగ్ అయిపోయింది. చందమామ చూడండి ఆరెంజ్ కలర్లో చాలా బాగున్నాడు అని చెప్పేసి వీడియో తీసేసాను చందమామని. ఇక్కడ చుట్టూ చెరువులు నదులు ఎటు చూసినా అవే ఉంటాయి మనకి. ఇక్కడ కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే చెరువులు కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ బీచ్పల్లి కూడా ఉంది చూడండి. ఇక్కడ బీచ్పల్లి దేవుడు ఆంజనేయ స్వామి. వెళ్ళేటప్పుడు మేము దర్శించుకుందాం అనుకుంటే టైం లేదు, సో పైన గోపురం ఒకటే తీస్తున్నాను చూడండి. ఇదంతా నది, చెరువులు. దేవుని దర్శనం చాలా బాగా జరిగింది, ఏ ఇబ్బంది లేకుండా ఇంటికి బయలుదేరాము. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వాచ్ చేస్తూనే ఉండండి. Thank you for watching my channel.